ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖులలో కృష్ణవేణి డిగ్రీ కాలేజీ క్రీడా ప్రాంగణంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అంతర కళాశాలల వాలీబాల్, పురుషుల వాలీబాల్ పోటీలు నిర్వహించబడతాయి. ఈ పోటీలని చిలకలూరుపేట ఎమ్మెల్యే గారైన శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, నర్సరావుపేట ఎమ్మెల్యే గారైన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, యూనివర్సిటీ రెక్టార్ గారైన రామినేని శివరాం ప్రసాద్ గారు ప్రారంభిస్తారు. ఈ వాలీబాల్ పోటీలు నాకౌట్ కమ్ లీగ్ పద్ధతిలో నిర్వహించి యూనివర్సిటీ టీమును సెలెక్ట్ చేస్తారు. కాబట్టి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలోని అన్ని affiliated degree colleges degree colleges ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.